ఒక చిన్న ఎడారి గ్రామంలో ఆలీబాబా అనే పేద కట్టెలు కొట్టేవాడుండేవాడు. ప్రతిరోజూ అడవికి వెళ్లి కట్టెలు తెచ్చి అమ్ముకుని తన భార్యతో సాదాసీదాగా జీవించేవాడు. అతనికి కాసిం అనే అన్నయ్యుండేవాడు. కాసిం ధనవంతురాలిని పెళ్లి చేసుకుని పెద్ద ఇల్లులో సుఖంగా జీవించేవాడు. కాని ఆలీబాబాను మాత్రం పట్టించుకోడు. ఒకరోజు ఆలీబాబా అడవిలో కట్టెలు కొడుతుండగా దూరంలో గుర్రాల మోత వినిపించింది. భయపడి వెంటనే చెట్టెక్కి దాక్కున్నాడు. కొద్దిసేపటికి 40 మంది దొంగలు వచ్చారు. వాళ్ళందరి ముఖాల్లో క్రూరత్వం కనిపించింది. దొంగల నాయకుడు ఒక పెద్ద రాయి గుహ దగ్గర ఆగి గట్టిగా అన్నాడు, తెరుచుకో సీసమే! అంతే, ఆశ్చర్యంగా ఆ రాయి తలుపు మెల్లగా తెరుచుకుంది. దొంగలందరూ లోపలికి వెళ్లి బంగారం, వజ్రాలు, వెండి పాత్రలు తీసుకుని వచ్చారు. గుహ మళ్లీ మూసుకుంది. వాళ్లు వెళ్ళాక ఆలీబాబా దిగివచ్చి అదే మాటన్నాడు. గుహ తెరుచుకొని లోపల అపారమైన ధనం కనిపించింది. ఆశ్చర్యంతో వణికిపోయాడు. కొద్దిగా బంగారం మాత్రమే తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆలీబాబా భార్య సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంది. వాళ్లు ఆ బంగారాన్ని లెక్కపెట్టేందుకు పక్కింటి కాసిం భార్య దగ్గర కొలమానం తెచ్చుకున్నారు. కాని ఆమె దానికి అడుగున తేనె రాసిపెట్టింది. దాంతో కొన్ని బంగారు నాణేలు అంటుకున్నాయి. ఇది చూసి కాసిం ఆశతో మండిపోయాడు. ఆలీబాబాను బెదిరించి గుహ విషయం తెలుసుకున్నాడు. తరువాత కాసిం ఒంటరిగా గుహకు వెళ్లి తెరుచుకో సీసమే అని చెప్పి లోపలికి వెళ్ళాడు. లోపల ఉన్న ధనం చూసి అతడి కళ్ళు మెరిశాయి. ఎక్కువ బంగారం తీసుకున్నాడు. కాని బయటకు రావాలంటే మంత్రం మరిచిపోయాడు. తెరుచుకో బంగారమే, తెరుచుకో వెండిమే అంటూ తప్పుమాటలన్నాడు. అప్పుడే దొంగలు వచ్చి అతడిని పట్టుకున్నారు. లోభానికి శిక్షగా అతడిని అక్కడే చంపేశారు. కొన్ని రోజుల తర్వాత కాసిం కనిపించకపోవడంతో ఆలీబాబా వెతుక్కుంటూ అడవికి వెళ్లి అన్నయ్య శరీరాన్ని చూసి బాధపడ్డాడు. తెలివిగా ఇంటికి తీసుకొచ్చి పూడ్చిపెట్టాడు. దొంగల నాయకుడు గుహలో ఎవరైనా వచ్చారని అర్థం చేసుకుని గ్రామానికి వెళ్లి ఆ మనిషి ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేశాడు. ఒక దొంగ వెళ్లి కాసిం ఇంటిమీద గుర్తుపెట్టాడు. కాని తెలివైన మార్జీనా ఆ గుర్తును చూసి మిగతా ఇళ్లమీద కూడా అదే గుర్తు వేసింది. అలా దొంగలు అయోమయంలో పడ్డారు. తరువాత దొంగల నాయకుడు నూనె వ్యాపారి వేషంలో పెద్ద పెద్ద డబ్బాలతో ఆలీబాబా ఇంటికి వచ్చాడు. ఆ డబ్బాల్లో 39 మంది దొంగలు దాక్కున్నారు. మార్జీనా వాళ్ల కదలికలు గమనించి అనుమానం వచ్చింది. డబ్బాల్లో చూసి దొంగలు ఉన్నారని అర్థం చేసుకుంది. ఆమె తెలివిగా వేడి నూనె మరిగించి ఒక్కొక్క డబ్బాలో పోసింది. అందులో దాక్కున్న దొంగలందరూ అక్కడికక్కడే మరణించారు. రాత్రి భోజనానికి దొంగల నాయకుడు ఇంట్లోనే ఉన్నాడు. మార్జీనా నాట్యం చేస్తూ అతడి దగ్గరికి వచ్చి అకస్మాత్తుగా కత్తితో చంపింది. ఆలీబాబా షాకయ్యాడు. కాని మార్జీనా ధైర్యం వల్ల తన ప్రాణాలు కాపాడబడ్డాయని తెలుసుకుని ఆమెను తన కూతురిలా గౌరవించాడు. తర్వాత ఆలీబాబా ఆ గుహలోని ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించి మంచి పనులు చేశాడు. పేదలకు సహాయం చేశాడు. గ్రామంలో మంచి మనిషిగా పేరొందాడు. ఇలా తెలివి, ధైర్యం ఉంటే ఎంత పెద్ద శత్రువుల్నైనా ఓడించవచ్చని ఈ కథ మనకు నేర్పిస్తుంది.